మహారాణి గారికి జై. రాణిగారు, మీకు వేరే ఏ వస్తువైనా అవసరం ఉందా అండి? మీకు వేరే ఏదైనా సేవని అందించమంటారా?
నీకు నా ఆభరణాలు కావాలా?
ఏంటి, మీ ఆభరణాలా?
వాటికి బదులుగా కేవలం నీ వస్త్రాలు ఇవ్వాల్సి ఉంటుందంతే.
తీసుకోండి.
అరే, సంచి నేనే తీసుకుని వస్తున్నాను కదా, నిన్ను కూడా ఎత్తుకోవాలా ఏమిటి?
లేదు లేదు, నన్ను కాదు, మీరు నడక వేగాన్ని కాస్త పెంచండి. అప్పుడు నేను ఈ వేడివేడి భోజనం రాణిగారికి అందజేయచ్చు.
నేనసలు నీతో రాకుండా ఉండాల్సింది.
మహారాజు గారు నన్ను కేవలం భోజనం చేయమని చెప్పారంతే, దాన్ని తీసుకుని ఇక్కడికి తెమ్మని చెప్పలేదు. అసలైన మహారాజు గారు కేవలం మీకు మాత్రమే జీతం ఇస్తున్నారు, అందుకే భోజనం తీసుకుని మీరే రావాల్సి ఉంటుంది.
బళా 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 బళా, ఎంత వేగంగా నువ్వు నన్ను యజమాని నుంచి సేవకుణ్ణి చేసేసావు కదా.
సమయానికి తగ్గట్టుగా మనుషుల్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియడమే సమర్థత అంటారు. ఇది కూడా మీరే నాకు నేర్పించారు. ఇప్పుడు చూడండి, కొంచెం సేపటి తర్వాత మహారాణి గారే స్వయంగా తమ నోటితో నన్ను ప్రశంసిస్తారు. మీరు మీ చెవులారా వినండి. వారు నా చేత్తో చేసిన భోజనం తింటారు కదా, అప్పుడు చూడండి నా చేతి భోజనాన్ని శ్రీలంక కూడా పంపించమంటారు.
ఓహో శారదాదేవి గారు, మరీ అంత దూరం వెళ్ళిపోకండి, మీ భోజనం శ్రీలంకకి చేరుకునే లోపు పాడైపోతుంది. <laughs>
అత్తయ్య చెప్పింది కూడా నిజమే. మీరు అసలు పుట్టిందే అందరిలో తప్పులు వెతకడానికి.
సరే సరే, ఇక పద.
రాణి మున్మున్ గారు తమ గదిలోనే ఉన్నారా అండి? విశ్రాంతి తీసుకోవడం లేదు కదా, మేము వారి కోసం భోజనం తీసుకొచ్చాం.
మీరు వారి గదిలోకి వెళ్ళొచ్చు.
పద పద.
రాణిగారు, రాణి మున్మున్ గారు, మీరెక్కడున్నారు? నేను శారద, రామకృష్ణ పండితుల గారి భార్యని. మీకోసం భోజనం తీసుకొచ్చాను. ఈ రాణిగారు ఎక్కడికి వెళ్లారు?
రాణిగారు కొంచెం సేపటి క్రితమే తమ గదిలో నుండి బయటికి వెళ్లారు.
అలాగా. రామా, రాణిగారు తమ గది నుంచి ఎక్కడికో బయటికి వెళ్ళిపోయారట.
ఏమిటి? అయ్యో భగవంతుడా, రాణిగారు గది దాటి బయటికి వెళ్ళడం అంత మంచిది కాదు. మహారాజు గారికి సమాచారం అందజేయాలి.
ఏమిటి మేము వింటున్నది? ఇంత గట్టి రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసిన తర్వాత కూడా మహారాణి మున్మున్ బయటికి ఎలా వెళ్ళిపోయారు? వారు ఎక్కడికి వెళ్ళుంటారు?
మహారాజా, మేము మహల్ అణువణువు గాలించాము, కానీ మహారాణి ఎక్కడా కనిపించలేదు.
అయ్యో భగవంతుడా!
మహారాజు గారికి జై. మహారాజా, స్వయంగా నేనే కాపలా కాస్తున్నాను. కేవలం ఒక దాసి మాత్రమే మహల్ నుంచి బయటికి వెళ్ళింది.
కానీ ఈ సమయంలో ఏ దాసైనా బయటికి ఎందుకు వెళ్తుంది? రాణిగారి కోసం ఏ దాసిని నియమించారు? దాసీదేవి గారు, త్వరగా ఈ ప్రశ్నకి సరైన సమాధానం చెప్పండి.
మహారాజా, వారు నన్ను దాసీ బట్టలు కావాలని అడిగారు. అందుకే నేను వేరే దాసీ బట్టలిచ్చాను. వాటికి బదులుగా వారు నాకు ఈ హారం ఇచ్చారు.
ఈ ఆభరణాలు? మహారాజా, ఈ దాసిని కారాగారంలో పడేయమని చెప్పండి.
మహారాజా, మనం సమయాన్ని వృధా చేయకుండా అన్నిటికంటే ముందు రాణిగారిని వెతకాలి. ఎందుకంటే ఈ సమయంలో రాణిగారు మహలు బయట ఉండటం ప్రతి క్షణం ఒక కొత్త ప్రమాదాన్ని ఆహ్వానించడంతో సమానం. దాసిగారు, మీరు వెళ్ళండి.
మీరు చెప్పింది నిజమే రామకృష్ణ పండితులు గారు. మనం వెంటనే
మహారాజు గారికి జై. మహారాజా, రాజా ధర్మపాల్ మళ్ళీ మహల్కి విచ్చేశారు. పైగా తన రాణిని కలవాలని అనుకుంటున్నారు.
లేదు లేదు మహారాజా, మనం రాజా ధర్మపాల్ గారిని ఆపి తీరాలి.
వారిని ఎలా ఆపగలం? మహారాజు ధర్మపాల్ గారు వారి అర్ధాంగిని కలవకుండా ఉండడం అనేది అసంభవం.
లేదు మహారాజా, మనం కేవలం వారిని ఆపడం మాత్రమే కాదు, నిజానికి వారికి రాణిగారు ప్రస్తుతం మహలు బయట ఉన్నారనే విషయం కూడా తెలియడానికి వీల్లేదు.
మీరు చెప్పింది నిజమే. మహారాజు గారికి వారి ధర్మపత్ని ఇక్కడ లేరు అని తెలిస్తే అనర్థం జరిగిపోతుంది. వారు మనపై యుద్ధాన్ని కూడా ప్రకటించవచ్చు.
అవును మహారాజా. మహారాజా, రాజా ధర్మపాల్ గారు మీ మిత్రులు. వారికి ఎవరి మీదైనా నమ్మకం ఉంటుందంటే అది మీరే. అది కేవలం మీ మీద మాత్రమే.
మేమా?
దయచేసి మీరు వెళ్ళి వారిని ఆపండి. ఈలోగా రాణిగారిని ఎలా వెతకొచ్చో మేము చూస్తాం.
అలాగా, సరే, మేము ప్రయత్నిస్తాము. కానీ రామకృష్ణ పండితులు గారు, మీరందరూ కూడా ఏదో ఒకటి చేయండి. మహారాణి మున్మున్ని వీలైనంత త్వరగా వెతికి తీసుకురండి. మేము వెళ్ళొస్తాము.
రామకృష్ణ పండితుల వారు, రాణిగారిని వెతకడానికి మీకు మా సహాయం ఖచ్చితంగా అవసరం ఉంటుంది.
లేదు గురుదేవా.
లేదు గురుదేవా. మంత్రిగారు, నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
చెప్పు చెప్పు, ఏమిటా ఉపాయం?
సరైన సమయం వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా చెప్తాను గురుదేవా. రండి మంత్రిగారు.
ఏమిటి సరైన సమయం? సరైన సమయం త్వరగా చెప్పండి, ఏమిటా ఉపాయం?
ముందుగా రాణిగారు విశ్రాంతి తీసుకున్నా ఆ గదిలోకి మనం వెళ్లాల్సి ఉంటుంది. అక్కడికి దాసిగారిని కూడా రమ్మనండి.
అలాగే అలాగే.
రండి.
వెళ్ళిపోయారు. ఈ రామకృష్ణ పండితుడి ఉపాయం ఏమయ్యుంటుంది?
ధనీమణులకైతే అన్నీ తెలుసు గురువుగారు, అన్నీ తెలుసు.
అయితే చెప్పండి, త్వరగా చెప్పండి.
చెప్పు.
ఏముంది గురువుగారు, ఎప్పట్లాగానే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం, ఆపై ప్రశంసలు కానుకలు దక్కించుకోవడం.
రామకృష్ణ పండితుడా, నువ్వు మరిచిపోతున్నావు. నా దగ్గర తెలివితేటలు చూపిస్తే వాళ్ళింకా పెద్ద మూల్యం చెల్లించాలి, చాలా ఎక్కువ. మేము నీ ఉపాయంలో భాగమైపోతాం, కానీ ఎవ్వరికీ దాని గురించి కొంచెం కూడా తెలియనివ్వం. పైగా ఈసారి ఇందుకు శ్రేయస్సు మొత్తం మాకే దక్కుతుంది.
మా ఈ మిత్రుడు మమ్మల్ని ఆలింగనం చేసుకోవడం లేదు. నిజానికి మాకు పక్కలో బల్లెంలా తయారయ్యాడు. భగవంతుడా, ఇక విజయనగర గౌరవం మీ చేతుల్లోనే ఉంది. మిత్రమా, మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత త్వరగా ఒక వ్యక్తి, ఒక సాధారణ వ్యక్తి తిరుపతికి వెళ్ళడం కష్టం. అలాంటిది మీరు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేశారు కూడా.
మహారాజా కృష్ణదేవరాయ, మేము తిరుపతికి వెళ్ళనే లేదు.
ఎందుకు? ఏమైంది? తప్పుదారిలో వెళ్ళారా?
లేదు, మేము చిత్తూరుకు చేరుకున్నామో లేదో.
మరి ఎందుకు తిరిగి వచ్చారు? అక్కడేమైనా సమస్య?
లేదు మహారాజా, ఎక్కదెక్క తున్నా అయిపోయింది. చాలా ఘోరంగా వచ్చింది.
ఏమిటి, తుఫానా?
కాదు, నిద్ర.
మా మహారాజు గారికి రాణి మున్మున్ గారు గుర్తొచ్చారు. అప్పుడు గుర్తొచ్చింది, రాణిని అడగటమే మర్చిపోయారు. వెంకన్న స్వామి నుంచి ఏమేం కోరికలు కోరి తీసుకురావాలో. అందుకే దళంలో అందరినీ వెనక్కి వెళ్ళమని ఆదేశించేశారు.
ఇంతేనా? ఇంత చిన్న విషయానికా?
లేదు మిత్రమా, అది చాలా పెద్ద విషయం. బయలుదేరడానికి ముందు కూడా మేము రాణికి వీడ్కోలు నమస్కారం సరిగ్గా చేయలేకపోయాము.
అవును, కానీ మీరు గనక మీకున్న మొక్కుని తీర్చుకుని వచ్చి ఉంటే అప్పుడు మేము మీకు నమ్మకం కలిగిస్తున్నాము. మేము రాణి మున్మున్ని మంగళ వాయిద్యాల మధ్య మీతో పంపించుండేవాళ్ళం. కానీ మీరు మేము చెప్పేది అర్థం చేసుకోవడం లేదు. ఈ పూజలు ఏవైతే ఉంటాయో, మొక్కులు ఏవైతే ఉంటాయో, ఇటువంటి శుభకార్యాలకి ఒక ముహూర్తం ఉంటుంది, తగిన సమయం ఉంటుంది. ఆ సమయం దాటిపోకూడదు మిత్రమా.
మిత్రమా, మీ శుభముహూర్తం అశుభ ముహూర్తం తిరిగి రావచ్చు, కానీ రాణి లేకుండా గడిపిన బాధాకరమైన క్షణాలు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి రావడానికి వీల్లేదు మిత్రమా. అందుకే మేము తిరిగి వచ్చేసాం.
కానీ మహారాజా,
మిత్రమా, మీరు నా బాధని నాకంటే రెండింతలు ఎక్కువ అర్థం చేసుకోగలరు.
రెండింతలు ఎక్కువ.
అవును మిత్రమా, మాకు ఒక్క రాణినే మిత్రమా, మీకు ఇద్దరు రాణులు.
అదెలా?
అందుకే మీరు మా కష్టాన్ని రెండింతలు ఎక్కువ అర్థం చేసుకోగలరు.
అవును, మేము ఖచ్చితంగా అర్థం చేసుకోగలం. కానీ ఇప్పుడు బాగా ఆలస్యమైపోయింది. ఏం చేయగలం?
చేయగలము మిత్రమా. మిత్రమా, మీరు కేవలం మాకు ఒక్క విషయం చెప్పండి చాలు. మా రాణి మున్మున్ను మహలలో ఏ గదిలో ఉన్నారు? చూస్తుండండి మిత్రమా, రాణిని చూడగానే మేము ఎక్కదెక్కతున్నా.
అంటే ప్రశాంతత దక్కుతుందని.
మా ప్రశాంతత పోతుంది. ఏం చెయ్యాలి?
మంత్రిగారు, మీరు దాసీదేవి గారికి చెప్పండి. వీరి దగ్గర రాణి మున్మున్ గారి ఆభరణాలు, వస్త్రాలు ఉన్నాయి కదా, ఆ వాటిని ధరించి ముఖం తిప్పుకొని మంచం మీద పడుకోమనండి. ఎవరు పిలిచినా సరే తిరిగి మాత్రం చూడకూడదని చెప్పండి.
అంటే రాణిగారి వేషం వేసుకోనా? మహామంత్రి గారు, ఈ వస్త్రాలు, ఈ ఆభరణాలు తీసుకోమని రాణిగారే నన్ను బలవంతం చేశారు.
ఎలా చెప్తున్నామో అలా చేయండి, లేకపోతే మేము తప్పనిసరే మీకు శిక్ష విధించాల్సి ఉంటుంది.
తమరి ఆజ్ఞ మంత్రిగారు.
రండి రామకృష్ణ పండితులు గారు.
దాసి ఆగో! దాసి ఈ వస్త్రాలు ఆభరణాలు పట్టుకుని ఎందుకు నిలబడింది? దాసి, ఏమిటిదంతా చెప్పు, ఏమిటా ఉపాయం?
అది మహారాజు గారు వస్తే ఈ వస్త్రాలు, ఈ ఆభరణాలు వారికి.
చాలు, మాకర్థమైంది. రామకృష్ణ పండితుడి ఉపాయం ఇదన్నమాట. ఈ వస్త్రాలు ఆభరణాలు మాకిచ్చి వెంటనే ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో. వెళ్ళు.
గురువుగారు, రాణిగారైతే ఇక్కడి నుంచి ఎప్పుడో వెళ్ళిపోయారు. మరి మీరు ఈ చచ్చిన పామును తీసుకుని మాత్రం మీరు ఏం చేయగలరు?
మూర్ఖులారా, ఇవి మాయమైన రాణి యొక్క చివరి జ్ఞాపకాలు. మేం వారికి చెప్తాము రాణి విహారానికి వెళ్లారు అని. అప్పుడు రాజా ధర్మపాల్ ఈ వస్త్రాలు ఆభరణాలని రాణి జ్ఞాపక చిహ్నాలుగా తమ హృదయానికి హత్తుకుంటారు. కానీ ఇదంతా మేమే స్వయంగా లంక మహారాజుకి అందజేస్తాము. పైగా ఇవన్నీ చూసి వారు సంతోషిస్తారు. అప్పుడు మాకు పురస్కారం అందజేస్తారు.
కానీ గురువుగారు, మీకు పూర్తి నమ్మకం ఉందా రామకృష్ణ పండితుడి ఉపాయం అదే ఉంటుందని?
ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఓ సామెతుంది కదా, అప్పుడప్పుడు పరుగులు తీసే రాక్షసుడి లంగోటా కూడా పనికొస్తుందని.
అది సరే గురువుగారు, కానీ కాస్త జాగ్రత్త పడండి. ఈ గోలలో స్వయంగా మీ లంగోటాకే ప్రమాదం వస్తుందో ఏమో. సరిగ్గా చెప్పారు కదా గురువుగారు.
పిలుస్తున్నారు వెళ్ళు.
మూర్ఖుడా, రామకృష్ణ పండితుడా, ఇక చూడు ముందు ముందు ఏం జరుగుతుందో.
ధర్మపాల్ మహారాజు గారు, రాణి మున్మున్ గారు పెద్ద మహారాణి గారు చిన్న మహారాణి గారితో బోల్డని కబుర్లు చెప్పి అటు ఇటు తిరిగి అలసిపోయారు. వారిని గాఢ నిద్రలోంచి లేపడం అంత మంచిది కాదు.
అవును, పైగా అప్పటికల్లా మీరు తిరుపతికి వెళ్ళి వచ్చేయండి. ఈలోపు వారు నిద్ర నుంచి మేల్కొని ఉంటారు కదా.
మొక్కు అలాగే నిద్ర రెండూ పూర్తయిపోతాయి.
అవును, ఒక దెబ్బకి రెండు పెట్టెలు, మొక్కు ఇంకా నిద్ర.
ఇక నిద్ర రావటము పోవటం రాణిని ఒక్కసారి కూడా చూడకుండా అయితే సాధ్యం కాదు.
మిత్రమా, మిత్రమా వినండి. మహామంత్రి గారు పళ్ళరసం ఏర్పాటు చేయండి.
మహారాజా.
మిత్రమా, మిత్రమా.
అలాగే మహారాజా. దాసి, ఆచార్య, మీరిక్కడేం చేస్తున్నారు?
ఏ మహామంత్రి గారు, మీరు రామకృష్ణ పండితుడు వేసిన పథకం ప్రకారం ఇక్కడ రామకృష్ణ పండితుడు గారే ఉండాలి కదా. కానీ మీరు మర్చిపోతున్నారు, మేము సర్వజ్ఞాని రాజగురువులం. మా నుంచి ఎవ్వరూ ఏమీ దాచలేరు.
అయ్యో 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 ఆచార్య, మేము రామకృష్ణ పండితులు గారు మిమ్మల్ని దూరంగా ఉండమని చెప్పాం కదా, అంత గందరగోళం చేసేశారు.
అంటే?
అయ్యో, అంటే మేమే ఆ దాసిని రాణి మున్మున్ గారి వస్త్రాలు ఆభరణాలు వేసుకుని ముఖం కప్పుకుని పడుకోమని చెప్పాం. పైగా మహారాజు కృష్ణదేవరాయల వారు, మహారాజు ధర్మపాల గారు ఇక్కడికి వస్తున్నారు. ఇంతకీ ఆ దాసి ఎక్కడా?
దాసి దాసి ఎక్కడ? దాసి ఎక్కడ?
మా గురువుగారు పంపించేశారు, ముందే పంపించేశారు దాసిని.
ఏమిటి? అయ్యో భగవంతుడా, ఏమిటి ఆచార్య మీరు చేసింది? మహారాణి మున్మున్ గారు లేకపోతే మహారాజు ధర్మపాల్ ఖచ్చితంగా మనపై యుద్ధాన్ని ప్రకటిస్తారు. అదీ కాక ఈ యుద్ధానికి కారణం అవుతారు తమరు.
లేదు లేదు లేదు
ఇక ఆ తర్వాత మహారాజు కృష్ణదేవరాయల వారు మీకు అన్నిటికంటే ఎంతో కఠినమైన శిక్ష విధిస్తారు.
లేదు లేదు. అయ్యో భగవంతుడా!
మీరు గనక ఈ శిక్ష నుంచి తప్పించుకోవాలనుకుంటే ఇక మీరే ఏదో ఒకటి చేసి తీరాలి.
ఆగండి మహామంత్రి గారు. అయ్యో భగవంతుడా, ఏంటి మేము ఇలా చేశాము? ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి?
గురువుగారు, ఈ పరిస్థితి నుంచి తప్పించుకోవడానికి ఒకే ఒక ఉపాయం ఉంది.
ఏమిటి ఏమిటి?
మీరే స్వయంగా మీరే రాణి వేషాన్ని ధరించి మంచం మీద పడుకోవాల్సి ఉంటుంది.
రే నోరు ముయ్యండ్రా మూర్ఖులారా, మేము స్త్రీ వేషం వేసుకోవాలా? మేము మహాగురువు రాజగురువు తాతాచార్యులం.
గురువుగారు, అందుకే ఈ పని చేయాలి, లేకపోతే కారాగారానికి వెళ్ళడం నిశ్చయమే.
గురువుగారు త్వరగా కానివ్వండి, ఈ దారి తప్ప మీకు వేరే దారేం లేదు గురువుగారు.
మిత్రమా, మిత్రమా, మిత్రమా,
మహారాజు ధర్మపాల్ గారికి జై. మహారాజా, పండ్ల రసం మీకోసమే.
పండ్ల రసమా?
అయ్యో స్వీకరించండి మహారాజా.
తమ కోసమే.
అయిపోయింది.
ధర్మపాల మహారాజా, మరొకటి మా కోసం. మహారాజా, మేము ఇప్పుడే వస్తాం.
అయిపోయింది, వెళదామా?
లేదు లేదు, ఒకటి నా కోసం కూడా మహారాజా. అయ్యో తీసుకోండి తీసుకోండి తీసుకోండి, తాగండి.
అయిపోయింది, ఇక వెళదామా? పదండి.
లేదు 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 లేదు, మీరు మంత్రి గారి మాట విన్నారు, అలాగే రామకృష్ణ పండితులు గారి మాట కూడా విన్నారు. ఇక మీరు మా మాట కూడా విని తీరాల్సిందే మిత్రమా. మీరు నా కోసం మరొక్కటిది, స్నేహం బలపడుతుంది మిత్రమా, తీసుకోండి.
కానీ అయిపోయింది, ఇక వెళదామా?
ఇప్పుడే ఇక
పదండి పదండి పదండి.
నిదానంగా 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 మిత్రమా, మనం ఉద్యానవనానికి వెళ్దామా? చాలా అద్భుతమైన ఉద్యానవనం మహామంత్రి గారు. అది మిత్రమా.
చూశారా మిత్రమా, రాణి మున్మున్ ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారో.
మేము నిద్రపోతున్నప్పుడు కలలో కూడా ప్రతిరోజు మా రాణిని చూస్తుంటాము. కానీ ఈరోజు మా రాణి చాలా లావుగా, చాలా చిన్నగా అనిపిస్తున్నారు.
మీరు చెప్పింది అక్షరాలా నిజమే మహారాజా. అదేమిటంటే మా విజయనగరం యొక్క నీరు, వాయువు, భోజనం ఆరోగ్యానికి చాలా మంచిది కదా మంత్రి గారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
కొంత సమయంలో ఎవరికైనా ఆరోగ్యం మెరుగుపడిపోతుంది, అందుకే చిన్నగా కనిపిస్తూ ఉండొచ్చు.
భలా, మా రాణికి ఏది మంచిదైతే ప్రపంచంలో అన్నిటికన్నా అదే మంచిది.
మిత్రమా ధర్మపాల్, ఇక మీరు మీ మహారాణి మున్మున్ని చూశారు కదా. ఇక మీరు వీలైనంత త్వరగా తిరుపతికి బయలుదేరిపోవడం మంచిది.
మిత్రమా, మేము తిరుపతికి ఖచ్చితంగా వెళతాము. కానీ ముందు మా పత్నివ్రత ధర్మాన్ని పాటిస్తాము. కేవలం ఒకే ఒక్కసారి రాణిని ఆలింగనం చేసుకుంటే మా మనసుకి హాయిగా ఉంటుంది.
ఆగండి ఆగండి మహారాజా. అదేమిటంటే మహారాణి గారు గాఢ నిద్రలో ఉన్నారు, వారి నిద్రకి భంగం కలుగుతుంది.
నిజం చెప్పారు రామా, కానీ నుదుటి మీద ఒక ముద్ద అయితే పెట్టచ్చు కదా. పడుకున్నప్పుడు కూడా మా రాణి ఎంత అందంగా, ఎంత అమాయకంగా కనిపిస్తున్నారో. రామకృష్ణ పండితులు గారు, మా రాణి తలని నిమురుతుంటే మాకు ఎలా అనిపిస్తుందంటే ఏదో వారి తల మీద జుట్టు లేనట్టు.
క్షమించండి మహారాజా, కానీ మీ చేతుల తప్పుని మీరు మహారాణి గారి మీద వేయడానికి వీల్లేదు కదా.
రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పింది నిజమే. మా చేతులే బాలేదు. మా రాణిలో ఏ లోపం ఉండే ప్రసక్తే లేదు.
త్వరగా ఏదో ఒకటి చేయండి రామకృష్ణ పండితులు గారు.
లేకపోతే ఈరోజు మా గురువుగారి ధర్మం భ్రష్టు పట్టుకుపోతుంది.
మా గురువుగారు విజయనగరంలో ఎవరికి ముఖం కూడా చూపించుకోలేరు. ఏదో ఒకటి చేయండి.
ఆగండి మహారాజా! మహారాజా, అనర్థం జరిగిపోతుంది. మీ చేష్టలకి మహారాణి గారు గనక నిద్ర పూర్తవకుండా మేల్కొంటే ఆలోచించండి ఏం జరుగుతుందో. మీరే చెప్పారు కదా వారికి వ్యక్తిత్వ పరివర్తన అనారోగ్యం ఉందని. ఏమైనా జరగచ్చు, ఏం జరుగుతుందో కూడా చెప్పలేం.
రామకృష్ణ పండితులు గారు, మీరు రాణి కన్ను తెరవకముందే మా కళ్ళు తెరిపించారు. ఇంతకు ముందు కూడా సగం నిద్రలో లేవటం వల్ల రాణి వ్యక్తిత్వమే మారిపోయింది. మహారాజా కృష్ణదేవరాయ, మిత్రుడంటే మీలానే ఉండాలి. ఇక మేము నిశ్చింతగా ఉంటాము. ఇక్కడ మా రాణి ఆరోగ్యంగా ఉన్నారు, సురక్షితంగా ఉన్నారు. ఇక మేము అస్సలు ఆలస్యం చేయకుండా తిరుపతికి బయలుదేరుతాము.
ఏకదేకతున్నా.
ఎక్కడెక్కతున్నా.